Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో 5 నిమిషాల్లో ఇడ్లీలోకైనా, దోశలోకైనా, వడలోకైనా, ఉప్మాలోకైనా, చపాతీలోకైనా, ఎందులోకైనా సరే చాలా చాలా టేస్టీగా ఉండే chutney recipe ని చూపించబోతున్నాను. ఈ చట్నీని జస్ట్ 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇలా ఒక్కసారి చేసి పెట్టేసుకున్నారంటే ఈ చట్నీని చక్కగా 4-5 రోజుల పాటు యూస్ చేసుకోవచ్చు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత పావు కప్పు పల్లీలను వేసుకొని ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ జస్ట్ కొద్దిగా వేయించుకోండి. రంగు మారాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. సో పల్లీలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకోండి. సో ఎండుమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే పండిన టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని టమాటా ముక్కల్ని మగ్గించుకోండి. ఇలా మనం ముందుగానే ఉప్పు వేసేసుకున్నామంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అలాగే మూత పెట్టి ఉడికించుకోండి, చక్కగా మెత్తగా అయిపోతాయి టమాటా ముక్కలు. సో ఒక 2 నిమిషాలకి మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, టమాటా ముక్కలు ఇలా చక్కగా మెత్తబడితే సరిపోతుంది. మెత్తగా పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇలా ముక్క మెత్తబడిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకోకూడదు, ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే చాలా అంటే చాలా కొద్దిగా చింతపండుని వేసుకోండి. చింతపండుని అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. అంతకన్నా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో మనం వేయించుకున్న ఈ chutney మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. సో చూసారా, చట్నీని ఈ కన్సిస్టెన్సీలో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం సేమ్ ప్యాన్లోకి మరొక టీ స్పూన్ దాకా నూనె వేసుకుని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ 4 పోపు దినుసులను వేసుకొని కొద్దిగా వేయించుకోండి. సో పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపు చక్కగా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్గా ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ chutney మన సౌత్ ఇండియన్స్ బ్రేక్ఫాస్ట్ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే సెట్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక 5 నిమిషాలు టైం చూసుకొని ఈ chutney ప్రిపేర్ చేసి పెట్టేశారంటే చక్కగా 4-5 రోజుల పాటు chutney పని లేకుండా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే ఈ చట్నీని సర్వ్ చేసేయచ్చు. సో తప్పకుండా ఈ chutney recipe ని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.